హలో అందరికీ, ఈరోజు చైనీస్ స్టైల్లో veg Manchurian sticks ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒకటిన్నర కప్పుల క్యాబేజ్ తురుము వేసుకోండి. ఇక్కడ నేను క్యాబేజ్ని తురిమి వేసుకున్నాను, మీకు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు వరకు క్యారెట్ తురుము కూడా వేసుకోండి. ఇక్కడ క్యారెట్ క్యాబేజీ రెండు కూడా నీళ్లు పిండేసి అయితే తీసుకున్నానండి, మీరు కూడా నీళ్లు పిండేసే తీసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ కప్పు లేదా రెండు ఉడికించిన బంగాళదుంపలను వేసుకోండి. అలాగే మూడు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ పౌడర్, అలాగే మూడు టీ స్పూన్ల మైదా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే వన్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే వన్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు లేదా వన్ టీ స్పూన్ అయినా వేసుకోండి. కొంచెం కొత్తిమీర, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా మొత్తం కలిపేసుకోండి. నేను ఇందులోని క్యాబేజ్లోని క్యారెట్లోని వాటర్ అనేది పిండేసి తీసుకున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, మీరైతే అది పిండేసి తీసుకోండి. లేదు అంటే మీకు ఈ కలిపే స్టేజ్లో అయితే అది జారైపోతుంది, మొత్తం కూడా లూజ్ అయిపోతుంది అనమాట. మీకు ఇలా స్టిక్స్ చేసుకోవడానికి అవ్వదు. ఇలా పిండంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత వెంటనే మీరు ఇలా స్టిక్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఇలా స్టిక్స్ చేసుకోవడానికి ఏమీ లేదు అంటే లే కట్లెట్స్ లాగైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కానీ ఏ షేప్లో చేసినా సరే మీరు పిండి కలిపిన వెంటనే చేసుకోవాలండి. మీరు అలా వదిలేశారు అంటే క్యాబేజ్లోని క్యారెట్లోని వాటర్ అనేవి రిలీజ్ అయిపోయి పిండి అనేది జారైపోతుందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న స్టిక్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్లో వేసిన వెంబటే టర్న్ చేయకుండా ఒక నిమిషం ఆగి అప్పుడు టర్న్ చేస్తే మనకి విరగకుండా చక్కగా వస్తాయండి. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ నెమ్మదిగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి టిష్యూ ఉన్న పేపర్లో యాడ్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేసుకుంటుంది. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే veg Manchurian sticks అయితే రెడీ అయిపోతాయి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగితే ఈవినింగ్ ఇలా క్విక్గా చేయడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ సాసెస్ కూడా ఇంపార్టెంట్. మనం చైనీస్ స్టైల్లో చేసాం కాబట్టి నేను ఇక్కడ టమాటో, సోయా, అలాగే రెడ్ చిల్లీ సాస్ ఈ మూడు కలిపి అయితే తీసుకున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching.